చేయి గుర్తుకు ఓటు వేయాలి కాంగ్రెస్ నాయకుడు శ్రీకాంత్ రెడ్డి. మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ పరిధిలోని వెంకటాపూర్ మరియు బ్రాహ్మణపల్లిలో మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా కాంగ్రెస్ యువ నాయకుడు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో గడప గడపకు ప్రచారాన్ని నిర్వహించారు. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలను అమలు పరుచుందని, ఇందులో ముఖ్యంగా ఆరోగ్యశ్రీ, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్, ఉచిత కరెంటు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తదితర సంక్షేమ పథకాలను అమలు పరుచుందని చెప్పుకొచ్చారు. జరుగుతున్న ఈ పార్లమెంటు ఎన్నికల తర్వాత తెలంగాణ రైతాంగానికి రుణమాఫీ చేస్తారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట ఇచ్చాడని, ఇప్పుడు జరుగుతున్న ఎంపీ ఎలక్షన్లో ప్రజల వద్దకు వెళ్లి చేయి గుర్తుకు ఓటు వేసి నీలం మధును లక్ష మెజారిటీతో గెలిపించాలని కాంగ్రెస్ నాయకుడు శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో వెంకటాపూర్ కాంగ్రెస్ కార్యకర్తలు, బ్రాహ్మణపల్లి కాంగ్రెస్ కార్యకర్తలు, మహిళలు పాల్గొని విజయవంతం చేశారు.
కుటుంబానికి ఒక లక్ష రూపాయలు, నాలుగు వందల రూపాయల కూలీతో జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. ఈ పథకాలన్నీ సామాన్యకు, నిరుపేదలకు, బడుగు బలహీన పథక వర్గాలకు ఇవి అమలు అవుతాయి. ఖచ్చితంగా వాళ్ళకు అందుబాటులో ఉంటాయి. ప్రజలందరూ ఈ పథకాలను నమ్ముతారు. ఖచ్చితంగా మనకు చేతి గుర్తుకు ఓటేస్తారని మేము భావిస్తున్నాం. మదన్నను లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించడమే మా మెదకు కాంగ్రెస్ కార్యకర్తల లక్ష్యం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై. ఈరోజు మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ పరిధి పదో వార్డులో కాంగ్రెస్ పార్టీ ఇంటింటి ప్రచారం ప్రారంభించడం జరిగింది. మెదక్ పార్లమెంటు పరిధిలో నీలం మదన్నకు మద్దతుగా నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో ఈరోజు ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. గత పది సంవత్సరాల నుండి బీజేపీ ప్రభుత్వం ప్రజలకు ఒరగబెట్టింది ఏమీ లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంపీలు ఉన్నా కానీ వాళ్ళు ఏం చేయలేకపోయారు. మాకు గత ఎంపీ ఉండి కూడా మా గ్రామానికి ఏం చేయలేకపోయిండు. ఈ ఇప్పుడైతే ఖచ్చితంగా నీలం మదన్నకు ఓటేసి మా పార్లమెంటు పరిధిలో లక్ష మెజార్టీ తీసుకొస్తామని, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడమే మా లక్ష్యంగా మేము ముందుకెళ్తున్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వంలో ఇప్పటికీ గ్రామాలలో సీసీ రోడ్లు లేవు, మోరీలు లేవు, స్కూల్ భవనాలు కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. గత ప్రభుత్వాలే, కాంగ్రెస్ ప్రభుత్వమే కట్టించిన స్కూల్ భవనాలే ఉన్నాయి తప్ప ఈ బీజేపీ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టించిన భవనాలు ఎక్కడ కనిపించడం లేదు. అదేవిధంగా కార్మికుల హక్కులను మొత్తం కాలరాసింది. అనేక రకాలుగా దేశానికి నష్టం చేసింది. మతపరంగా దేవుని పేరు చెప్పుకుంటూ వీళ్ళు బీజేపీ వాళ్ళు ఈ రకంగా ఓట్లు లాగడం సిగ్గుచేటు. ఈరోజు బీజేపీ ప్రభుత్వం పదేళ్ల నుండి మా గ్రామానికి, మా రాష్ట్రానికి ఏం చేసిందో చెప్పాలి. మా రేవంత్ రెడ్డి గారు అన్నట్టు ఏ పథకాలు అడిగినా కానీ మా తెలంగాణకు గాడిద గుడ్డ ఇచ్చింది తప్పించి ఎలాంటి ప్రయోజనం చేకూర్చలేదు. విద్యార్థులకు, ఉద్యోగులకు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం పూర్తిగా నష్టం చేసింది. అదే పంజాలో ఈసారి వాళ్ళకు బుద్ధి చెప్పడానికి ఈ ఓటు పదమూడు తారీఖు నాడు చేతి గుర్తు మీద ఓటేసి ప్రజలంతా బీజేపీకి, బీఆర్ఎస్కు కర్రు కాల్చి వాత పెట్టాల్సిందిగా మేము ప్రజలకు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.